Hi friends, welcome back to my channel. శివరాణి గారి గార్డెన్ పార్ట్ టూ అండి. ఇది ఎంట్రన్స్ గేట్, మీకు మళ్ళీ చూపిస్తున్నాను.
వెరిగేటెడ్ కాదండి, ఇది మామూలు.
కాదు కాదండి.
వీటిలో రంగులు ఉంటాయండి ఇంకాను.
క్రోటన్స్.
క్రాటన్స్. ఇది ఒకటి ఏం మొక్క తెలియదు కానీ ఈ సంవత్సరమే కొత్తగా వచ్చిందండి, ఇట్లా గెలల్లే వచ్చింది. ఇది పది సంవత్సరాల మొక్క అండి,
ఆహా, దీనికి
ఓహ్!
ఎప్పుడూ రాలేదు. నాకు అసలు ఎంత ఇష్టం, ఇది పట్టుకుంటే చూడండి ఎంత మందంగా ఎంత
అవునవును.
అబ్బా చాలా బాగుందండి,
స్మూత్గా ఉంటుందో.
హ్మ్.
చాలా వెరైటీగా ఉంది. ఇది కూడా ఒక క్రేపరు వైట్ కలర్లో ఉంది.
నేను చెప్తానండి దాని పేరు. <chuckles> నాకిచ్చారు అది.
చెప్పండి చెప్పండి తర్వాత.
నిర్మల గారికి తెలుసు ఆ వైట్ ఫ్లవర్.
ఇవేంటండి ఇవి? దీన్ని ఏదో అంటారు కదా ఈ ఫ్లవర్స్.
ఇది మేము ఇటువరకు టపాకాయలు మోగించేవాళ్ళం చూడు చిన్నప్పుడు. దాని విత్తనాలు నీళ్ళలో పడితే నీళ్ళు అయితే టప్ టప్ అంటమ్ముడు.
అదేనండి. ఆ! అవును. టప్ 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 అంటూ.
వైట్, పింక్, బ్లూ మూడు కలర్స్ ఉన్నాయి.
మా సాకలు తెచ్చింది అది కూడాను.
ఓహో!
నాకు వద్దు తల్లో.
ఇప్పుడు ఈ క్రేపర్కి తాడు ఎలా కట్టారండి? ఎందుకు కట్టారు?
మనము బయట మార్కెట్లో అట్లా కొంటే చాలా కాస్ట్ ఉంటుందండి. మనం క్రీపర్లు పాకించడానికి ఏంటంటే ఇవి వేళ్ళు అయ్యి ఇట్లా ఈ కొబ్బరి తాడు అండి ఇది కట్టింది. ఈ కొబ్బరి తాడుకి వేళ్ళు పట్టుకుని తొందరగా మొక్క పెరుగుతుందండి.
ఆహా,
అది ఒక పైపు పాడైపోయిన పైపు కానీ ఏదన్నా పైపు తీసుకుని మనం ఇది తయారు చేసుకోవచ్చండి. పాడైపోయిన మన పైపు ముక్కలు ఏమన్నా ఉంటే కనుక దానికి ఇట్లా కొబ్బరి తాడు తెచ్చుకుని మనం ఇట్లా చుట్టుకుని మనం క్రేపర్స్ పాకించుకుంటే చక్కగా పట్టుకుంటుందండి.
దానికి చక్కగా పట్టుకుంటుంది,
కొబ్బరి తాడు గ్రిప్ ఉంటుందండి. గ్రిప్ ఉండేది
మొక్క పెరగడానికి వీలుగా.
మా గార్డెన్లో అన్నీ మేము కొన్నది అసలు ఒక్కటి కూడా లేదండి. ఇవన్నీ తోటకూర, ఇగో చిలక తోటకూర మొక్కలు.
ఇవి బ్రహ్మకమలం అండి.
ఈ బ్రహ్మకమల పెద్ద ఇవి ఈ మొత్తం బారును. ఇవన్నీ ఎండిపోయిన తీసేస్తే తీయాలి.
ఇవి చిలక తోటకూర.
నాకు రోజు తీసేస్తానే ఉంటే కట్ చేస్తానండి, అయినా పోతున్నాయి.
ఇది క్రోటన్సే.
దీంట్లో దానిమ్మ మొక్క మొలిచిందండి అది.
ఇది దానిమ్మ. ఇగో పువ్వు కూడా వచ్చింది.
దాంట్లోనే అదే పడి మొలిచింది.
ఇవన్నీ బ్రహ్మకమలం పెద్ద సైజ్ అండి.
పెద్ద
ఈ బ్రహ్మకమలం చెట్లకి పెద్ద సైజులో యాభై ఒక్క పూలు పూసాయటండి. పక్కన మీకు పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. శివరాణి గారి గార్డెన్లో బ్రహ్మకమలం చెట్లు. వాటర్ లిల్లీ కలర్ బాగుంది.
ఇది వాటర్ ఇది కూడా ఇది కూడా గ్రూప్లో పెడతారండి. తెల్ల పూలు పోస్తాయండి దాంట్లో.
జపానికా, జపానికా అండి, జపానికా ఇది.
జపానికని కొలరాడో అండి ఇది.
ఈ జర్బరాలు చూడండి, ఇవి జంట కవులల్లి.
ఇదేమో జర్బర,
అవును. అవునండి.
ఇవి కమల
బావుందది.
కలవ పువ్వులాగా వచ్చాయి.
కల కవల పిల్లలల్లి చూడండి రెండు.
కవల కవల.
ట్విన్ అదే ట్విన్ ఫ్లవర్స్ లాగా వచ్చేస్తది.
ఇది jade plant, jade jade jade
jade jade ఇదే డాలర్ జేడ్ ఏదో అంటున్నారు, పెద్దదిగా ఉంటుంది.
అవునవును.
dollar jade అండి.
ఇవేమో సకులెంట్స్ అండి ఇవి.
ఆ!
ఇవి సక్యులెంట్స్. వాటికి వాటర్ అక్కర్లేదు కదండి.
ఊరినే నా న్యాచురల్గా ఉంటాయంటే రాళ్ళు పెట్టి అట్లా తయారు చేసుకున్నాను.
అవునవును.
వీటికి కూడా ఈ పూలు వస్తున్నాయండి సక్యులెంట్స్కి.
పూలు వస్తాయండి.
బాగా చేశారండి ఇది కూడా.
ఇది కూడా ఒక రకం క్యాక్టస్ అండి. ఇది కూడా ఇంకా అక్కడ ఉంది చూడండి.
ఇందులో గ్రీన్ ఉండేదండి నా దగ్గర, చిన్న కుండి.
కుండీ చూడండి ఎంత ఉందో కుండీ. ఇదిగో ఇదిగోనండి చిన్న కుండీ.
ఇది ఒక రకం క్యాక్టస్, కానీ దీని ముళ్ళు ఉండవు కదండి.
ఇది జెర్బెరా మెరూన్ కలర్, మెరూన్ కాదు రెడ్లో మెరూన్ డార్క్. ఇదేంటండి సబ్జానా?
అది సబ్జా గింజలు కాదండి, ఏం తులసి నాకు తెలియదండి, మీరు చూడండి తెలియట్లేదు అది.
లవంగ తులసి
తెలియదండి నాకు అండి. ఇది చాలా బారుగా ఎక్కడ ముందు పోర్టికోలో పెట్టి పాకించాలనండి.
ఆ!
ఇదే పేరేంటండి అన్నారు?
ఇంట్లో గోల్డెన్ పొటాస్ అంటారు.
గోల్డెన్ పతాస్. ఇదండి
ఈ మామూలుగా ఇండోర్ ప్లాంట్స్ ఏనండి ఇవన్నీ.
ఇండోర్
ఇప్పుడు ఇవన్నీ వేరే.
ఇది ఫాక్స్ స్టైల్ అండి. బావుంటుంది అది కూడా.
ఇది కదంబం అండి మాది.
పాక్ స్టైల్ ఫ్యాన్.
ఎందుకునో ఇట్లా పోతాయిందండి కదంబం. అన్నీ కట్ చేశాను.
ఆహా, కదంబం.
మినియేచర్ కదంబం అండి ఇది.
చిగురు వస్తుందండి ఇప్పుడు అక్కడ.
ఎందుకన్నా మరి చిగురు వస్తాయింది, రావటం వస్తాయింది, కానీ ఎందుకునో పోతాయింది. నాకు అసలు ఎందుకైంది అర్థం కాదు.
కృష్ణుడు బృందావనం, ఇదంతా బృందావనంలా సెట్ చేశారండి పై.
వెనకాల పారిజాతం ఉందండి మొక్క వెనకాల, అంటే జల్లు కొట్టకుండా ఉంటుందని అడ్డంగా కూడా అది పెట్టాము.
ఆహా,
ఇది ఒక ఫెర్న్ అండి. ఇది ఇది కూడా అడుగు నుంచి చూడండి, డ్రైనేజ్ హోల్లో నుంచి కూడా వస్తున్నాయి.
ఇదో రకం <laughs> వచ్చేస్తున్నాయి మొక్కలు వస్తున్నాయి. ఇవో రకం అండి. ఇవన్నీ క్రోటన్స్, ఇవి రకరకాలు.
ఇది కూడా స్పైడర్ ప్లాంట్లో ఇది ఒక రకం వెరిగేటెడ్ స్పైడర్ స్పైడర్ ప్లాంట్ అండి ఇది.
సైడర్ స్పైడర్ అండి ఇది. ఆహా, ఇందులోంచి ఇలా వచ్చేసింది బాగా వెరిగేటెడ్.
వెరిగేటెడ్ అండి ఇది. వెరిగేటెడ్ అండి. మామూలు గ్రీన్ అక్కడ ఉందో అక్కడ ఉండేలేండి.
కానీ మంచి ఆక్సిజన్ ప్లాంట్ కదండి అది. ఇవన్నీ ఇదంతా బృందావనం ఫోటో కూడా.
నాకు ఇదండి మందారలల్లా నేను ఇత్తనాలు వేస్తే మొలిసిన మందారలండి ఇది.
ఆహా! ఓకే. ఓకే. ఆహా!
ఆహా, విత్తనంతో వచ్చిన మందారండి.
ఇగో దీంట్లో పెట్టాను మూడు మొక్కలు.
ఇవన్నీ విత్తనంతో వచ్చాయండి.
విత్తనంతో వచ్చినాయండి.
ఆహా,
ఎందుకనో మాడిపోతాయింది.
పాన్ మసాలా అండి అదే.
పాన్ మసాలా అండి ఇది.
పా పాన్ మసాలా అంటారు ఇది, కరెక్టే.
ఇది కూడా అదేగా తులసి.
లవంగ తులసి అండి అది. లవంగ తులసి. ఇది త్రోట్ ఇన్ఫెక్షన్ పోగొడుతుందండి. ఇది కూడా బ్రహ్మకమలం. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్.
చూడండి ఎంత బాగా పెరిగింది. మడతలు వేసేసాను నేను ఇది.
<laughs> ఇది కూడా మనీ ప్లాంట్ ఆకుల్లా ఉంది కదండి.
లేదు లేదండి, ఇది ఒక రకము. ఇదిగోండి చూడండి ఎంత బాగా. ఇదిగో
చాలా పొడవు ఉంది. చాలా పొడవు వచ్చింది.
ఈ చిన్న కుండీలో
కానీ ఆకులు చాలా చిన్న కుండీలో వచ్చింది.
చాలా బాగుంటుందండి. చాలా ఇగో మె మెరుస్తూ ఉంటాయండి ఆకులు.
అదొక రకమైన ఆకు.
అసలు ముఖమల్లా ఉందండి ఆకు, ముఖమల క్లాత్ పట్టుకున్నట్టు ఉంది ఆకు.
మొహమ్మల్ క్లా తెల్లే ఉంటాయండి.
ఓహ్! అవును.
<laughs> చాలా.
స్మూత్‌నెస్ ఉండదు కదండీ!
ఇదేమో నైట్ క్వీన్ అండి.
నైట్ క్వీనా ఇది మా ఇంట్లో ఉండేది.
ఇందాక చిలక తోటకూరలో ఇగో ఇయ్యే ప్రతి దాంట్లోనూ.
ఇది హెల్త్కి చాలా మంచిదటండి చిలక తోటకూర.
అవును, ఇది కూడా పసుపు పచ్చ పూలు పోస్తాయి చూడండి,
ఇవి మామూలు తోట.
ఆ!
గిల్లగా
అవునండి.
అవును
జనప పూలు వెళ్ళే ఉంటాయా.
దీన్ని ఫై అవునవును. యెల్లో కలర్‌లో ఉంటుంది.
అవునవును, నా దగ్గర ఉండేదండి ఇది,
ఎల్లో కలర్ అదండి.
ఆ!
పోయింది.
సార్ నిర్మల గారు ఇచ్చారండి నాకు.
ఉందండి పైన ఉంది బోళ్ళంత ఉంది.
<laughs> అంటే ఇవి ఎప్పుడు పూస్తాయంట కదండి డిసెంబర్. సుధా గారు చెప్పారు, ఆవిడే ఇచ్చారండి నాకు అది మొక్క డిసెంబర్.
అవునండి, అవును.
ఇది దీన్ని ఏమంటారు?
ఎవరు ఇచ్చారు మొన్న మా మా
తెల్లగా గుత్తులు గుత్తులు. ఈ క్రోటన్ చూడండి, రెడ్ కలర్లో ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కూడా గోడ మీద పెట్టారండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదండి. శివరాణి గారు ఒక పద్ధతిగా పెట్టుకున్నారండి మొక్కలన్నీ. ఇది పొన్నగంటి కూరండి. పోయిన కంటి చూపు వస్తుంది అంటారు. ఇందులో మన శరీరానికి అవసరం పడిన బంగారం కూడా ఉంటుంది అంటారు. మామిడి చెట్టు చూడండి ఎంత చక్కని కాయలతో ఉందో. ఇవన్నీ కూడా శివరాణి గారు ఆవిడ అమర్చుకునే విధానంలో ఇవన్నీ కాస్తున్నాయండి. మొగ్గలు వస్తున్నాయండి ఇప్పుడే.
పూలు పూసిందండి మొన్నటిదాకాను. ఇదిగో మళ్ళీ ఇంకా నీళ్ళ పెట్టాలి, మాడిపోతాయిందండి ఇది కూడా.
ఈ దానిమ్మకు ఒక సెంటిమెంట్ ఉంది తెలుసా అండి?
ఏంటండి
పువ్వు దానిమ్మ చెట్టు ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు కట్టుకుంటారు అంటారండి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అమరుతుంది అంటారు.
ఉంటుంది, అది ఇస్తాను. ఇది దవనం అండి,
సూపర్ అండి బాబు. ఇది మంచి స్మెల్ ఉంటుంది.
దవనం
పువ్వుల్లో వేసి కట్టుకుంటే అసలు చాలా బాగుంటుంది.
దవనం
ఇది కూడా కోలి, ఇది కోలీస్లో ఒక టైప్ అనుకుంటా ఇది కోలియాస్.
కొలియాస్తుంది. ఇది దీన్ని దీన్ని ఏంటంటారు మర్చిపోయాను, తర్వాత చెబుతానండి.
ఇది చుక్కలు చుక్కలుగా బాగుంది ఇది కూడా.
బయట కూడా ఉంది, బయట చాలా బాగుంది. ఇది ఎండిపోయింది రండి, ఇది వద్దు, బయటది బాగుంది, అది తీసుకుందరు.
ఆహా, ఇది డ్రాగన్ ఏ కలర్ అండి?
కానీ రెండు వైటేనండి, రెండు వైటేనండి.
ఆహా, రెండు వైటే. ఆహా,
ఇప్పుడు ఇవేంటంటే మీరు తీసుకుంటే బ్రహ్మకమలం అయ్యి చిన్న చిన్నవి ఆకులు అయ్యి ఇదైపోయినాయి ఇరిగిపోయినాయి తీసుకొచ్చి ఇట్లా ఇసుకలో పాతి పెడతానండి. అవి చక్కటి ఏళ్ళు వస్తాయి. అవి
ఇసుకలో పెడితే బ్రహ్మకమలం. ఆహా,
అవి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి కావాలన్న వాళ్ళకి ఇచ్చే ఇస్తా, తీసి ఇస్తా ఉంటా.
ఇస్తూ ఉంటారు. ఆహా, ఓకే.
ఇది పారిజాతం అండి.
కృష్ణుడి దగ్గర పారిజాతం ఉండాలండి అవి.
అదే అందుకనే పెద్ద కుండీలో పెట్టి పెట్టానండి.
<laughs> బాగుంది. ఇది కూడా అక్కడలాగే క్రేపర్ కోసం పెట్టారు.
క్రీపర్ కోసం అండి ఇది.
ఇట్లా చుట్టి. కానీ ఎంత ఓపికండి.
చుడతామండి ఇద్దరు, ఈయన చుడతారండి అసలు బాగానండి.
<laughs>
ఆయన ఇట్లాంటివి బాగా చేస్తారు.
ప్రతి మొక్కలో మీరు మీ వారి శ్రద్ధ కనిపిస్తుందండి.
ఆయన ముఖాలు లేనిది ఆడాళ్ళ ఒక వల్ల వల్ల కాదండి ఇట్లాంటివి.
ఇద్దరూ చేసుకుంటేనేలేండి ఏదైనా.
అవన్నీ హ్యాంగింగ్ ప్లాంట్స్కి ఐడియా
ఇది దీని పేరేంటండి? ఇది నా దగ్గర కూడా ఉంది ఇది.
ఏ ఏదో అంటారండి, నాకు తెలియదు. చాలా బాగుంటుంది, చాలా పీకేసామండి ఇటువరకు.
కుసుమా గారు ఇచ్చారు ఇది.
ఆ ప్రహరీ గోడ బ్రహ్మకమలాలు ఉన్న చోట మొత్తం ఇవి ఉండేదండి.
ఈ క్రోటన్ చూడండి, ఇది వైట్ కలర్లో ఉంది చూసారా, లైట్ గ్రీన్ కలర్లో. ఇందులో రెండు మూడు షేడ్స్ ఉన్నాయండి శివరాణి గారి దగ్గర. చాలా బాగున్నాయి అనమాట. అన్నీ అన్ని వెరైటీస్గా ఉన్నాయండి. ఇది చూసారా, పింక్ కలర్లో ఉందన్నమాట. ఇదిగోండి, ఇది గ్రీను. ఇలా రకరకాలు ఉన్నాయండి. రబ్బర్ ప్లా చాలా అందం ఉంటుందండి ఇది ఆకు, అది చాలా బాగుంటుంది.
ఇది ఒక రకం మొక్క అండి. ఇది కూడా ఎందుకున్న ఎండలకు ఏంటారండి ఇట్లా పోతున్నాయి అసలు.
ఎండాకాలం కొంచెం మొక్కలు నలుగుతాయిలేండి.
దీన్ని కూడా ఎలిఫెంట్ ఫ్రూట్ అంటున్నారంటండి ఇప్పుడు, నాకు తెలియదు మరి.
ఆహా, దీనికి కూడా ఇలా ఉల్లి పూల్లాగా వచ్చాయి చూసారా.
వస్తాయండి.
<laughs>
ఇగో ఇవన్నీ గెలలు అయిపోయినాయి.
ఇది
ఇగో ఇందాక పూలు అలా ఇది ఇది ఎల్లో కలర్, చిన్న చిన్నవి అండి, పెద్దగా ఏమి రావు.
ఎల్లో కలర్. ఎల్లో కలర్ అయినా అందంగా ఉన్నాయి కదండి ఇవన్నీ హ్యాంగింగ్ పార్ట్స్.
ఇది కూడా బ్లూ డాజే అంటారు దీన్ని, బ్లూ పూలు వస్తుందండి.
ఆహా, బ్లూ డేజీ. ఆహా, ఇది ఇది చామంతుల్లో ఉన్నాయి ఏంటండి?
బ్లూ డాజే చామంతులేనండి.
చామంతేనా?
చామంతులే అయిపోయినాయండి.
ఇది కూడా అయిపోయింది కానీ ఇది కూడా చామంతేనండి.
స్పైడర్ ప్లాంట్. ఇది ఇది కదండి wild money plant.
ఆ, కాదు, మాన్స్టర్.
Wild money కాదండి, మాన్స్టర్.
మాన్స్టరా?
మాన్స్టర్.
మరి నిర్మలా గారు ఇచ్చినారండి, అలాగే అన్నారు.
లేదు లేదు, మాన్స్టర్ ప్లాంట్ అది.
కాదు కాదు, ఇదిగో ఇది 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 కొంచెం పెద్ద ఆకులు వస్తుంది, అది కొంచెం చిన్న ఆకులు వస్తుంది.
మాన్స్టరా? అమ్మా నువ్వు పక్కకి వెళ్ళమ్మా కొంచెం.
పైన తగులుతుందండి.
ఇది కూడా ఎలిఫెంట్ లీవ్స్ అంటారు కదా, ఎలిఫెంట్ ఇయర్స్.
ఇది కూడా ఎలిఫెంట్ ఇయర్స్ అంటున్నారండి.
ఇదేంటండి ఇది వెరైటీగా ఉంది,
అది ఫిష్ బోన్ క్యాక్టస్ అండి.
ఫిష్ బోన్ క్యాక్టస్. వావ్, భలే అలాగే ఉంది చూడడానికి. చిన్న ఆకులతో కరివేపాకు చెట్టు చూసారా, ఇది వెరైటీ అండి. మన గ్రూప్ అడ్మిన్ మాధవి మోహన్ గారు ఇచ్చారటండి లీలారాణి గారికి. ఎంత బాగుందో చూ చూడడానికి, రెడ్ కలర్.
లేదు, ఇదొక రంగు, అది అక్కడ వైటు, ఇక్కడేమో ఇది పింకు, రెండు.
అదే రకరకాలు. ఇవి మొగ్గలండి, ఇవి బ్రహ్మకమలం మొగ్గలండి.
అవి మొగ్గలు. అవునండి.
ఎన్నాళ్ళు పడుతుందండి ఇవి పూయడానికి?
ఇవి చిన్నవిగా చానాళ్ళు ఉంటాయండి ఇట్లాగాను. పెరిగిన తర్వాత మూడు రోజుల్లో పువ్వు వస్తుంది అది.
అవును, పువ్వు వచ్చేస్తుంది.
మూడు నాలుగు రోజుల్లోనే వచ్చేస్తుంది పువ్వు. ఇవి పెరిగేటప్పుడే చాలా టైం తీసుకుంటుంది, ఒక కనీసం ఒక ఇరవై రోజులన్నా తీసుకుంటుంది.
ఆహా, తీసుకుంటుంది. ఆహా. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శివరాణి గారి గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ మొక్కనైతే లిప్స్టిక్ ప్లాంట్ అంటారటండి. Thank you.